హాయ్ గాయ్స్, మనమైతే ఈరోజు పొద్దున్నే పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్తున్నాం మహబూబాబాద్. సో మంచు అయితే పొద్దున్న సెవెన్ ఓ క్లాక్ అవుతుంది. మంచు అయితే విపరీతంగా పడుతుంది. అసలు ముందు వెహికల్స్ కూడా కనబడట్లేదు. సెవెన్ ఓ క్లాక్ కూడా ఇంత మంచు పడుతుంది. మనం గిర్నిబాయి దాటి నర్సంపేట దగ్గరలో ఉన్నాము. కనీసం ఒక యాభై మీటర్ల దూరం కూడా కనిపిస్తలేదు మనకు. చూద్దాం ఎంతవరకు ఉందో మంచు. మొత్తానికైతే విలేజ్లో కొంచెం వెలుతురు ఉంది. నర్సంపేట విలేజ్లో కూడా మామూలుగా ఉంది. ఈడైతే అంత మంచు లేదు. ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ అయిపోయింది. ఇదైతే నర్సంపేట విలేజ్. ఇక్కడ ముందైతే బోర్డ్స్ ఉంటాయి, ఖమ్మం, భద్రాచలం, మహబూబాబాద్, పాకాల. సో మనం ఇటు రైట్ తిరిగితే మైబాద్ వెళ్ళిపోవచ్చు. ఇది స్ట్రైట్ మైబాద్ రోడ్. ఇక ఇప్పుడు నెక్స్ట్ వచ్చేది మనకు ఖానాపూర్ మండలం. ఇది ఖానాపూరు నర్సంపేట దాటంగానే ఉంటుంది. ఇక్కడ కూడా మామూలుగా మంచు ఉన్నది. బయట చూద్దాం. ఇదేదో ఫామ్ ఆయిల్ తోట ఉన్నది ఇక్కడ. పొలాలు కూడా ఆల్రెడీ వేసారు, అంటే కొన్ని వేసిండ్రు, కొన్ని వేయలేదు. ఇటు పాకాల వాటర్ వస్తుంది, పాకాల విలేజ్, పాకాల వాగు ఉంటుంది ఇక్కడ. పాకాల వాగు వాటర్ వస్తుంది. పాకాల సరస్సు అయితే ఉంటుంది ఇక్కడ కొంచెం దగ్గరలోనే. మన మంచు ఉండడం వల్ల కనిపిస్తలేదు. ఇది ఖానాపూర్ మండల్. ఈరోజు అయితే పది పదకొండు గంటల వరకు మంచు పడేటట్టుంది. కోతి అయితే పొద్దున్నే వ్యాన్ ఎక్కి కూర్చున్నది. ఇప్పుడు సెవెన్ ఫార్టీ అవుతుంది. నెక్స్ట్ ఏ విలేజ్ వస్తుందో చూపిస్తాను మీకు. బంక్ ఉందని బోర్డు ఉంది. పొద్దున్నే వ్యూ అయితే బాగుంది. అరే పాప పిల్లగాన్ని కోతి తరుముతుంది, జస్ట్ మిస్, తప్పించుకున్నాడు. ఇదైతే భూపతిపేట్ విలేజ్. ఇట్లా ఇక్కడ ఇక్కడ లెఫ్ట్ రోడ్డుకు ఇక్కడ ఈ లెఫ్ట్ రోడ్డుకి వెళ్తేనేమో గుంజేడు వెళ్ళొచ్చు స్ట్రైట్గా ఇట్లా గూడూరు. ఇది కూడా భూపతిపేట్ విలేజే. ఇక్కడ బస్ స్టాండ్ అవి ఉండేది కానీ తీసేసిర్రు. సో ఈ రోడ్డుకి వెళ్తేనేమో భీమునిపాదం వెళ్ళొచ్చు.
గూడూరు మండలం ఇది, గూడూరు స్టార్ట్. సో మా మండలం కూడా ఇదే. ఇంకా అంతా ఎవరు లేరు, లాక్డౌన్లో ఉన్నట్టుంది. పొద్దున్న ఎనిమిది ఎనిమిది గంటలు అవుతుంది ఇప్పుడు. జనాలు ఎవరు లేరు. మనమైతే ఒక ఛాయ్ తాగి బయలుదేరదాం. ఛాయ్ కాడ ఆపు తమ్ముడు, టిఫిన్ చేసిపోదాం తమ్ముడు. ఓకే, ముందాడ పక్క పెట్టు. గూడూరులో పాత దోస్తు కలిసిండు అన్న, మెకానిక్ ఈడ, ట్రాక్టర్ మెకానిక్, అన్ని మెకానిక్ చేస్తాడు. చూద్దాం ఎట్లా ఉందో టేస్ట్. ఫస్ట్ టైం మా మండలం దోశ తింటాను, పర్లేదు, not bad. Okay, tiffin అయిపోయింది. ఒక కాఫీ అయితే తాగుదాము. చూద్దాం, కాఫీ అయితే తాగుదాం, మంచి కాఫీ తాగాలి పొద్దున్నే. పల్లె సీను ఇటుక బట్టీలు ఉంటాయి అండ్ హార్డ్వేరు ప్రెషరు అన్నీ ఉంటాయి. పెద్ద డాన్ ఇక్కడ అన్న. గూడూరు నుంచి వెళ్ళి బయలుదేరినాం మనం, స్టార్ట్ అయినాం. ఇప్పుడు టిఫిన్ అయిపోయింది, కాఫీ తాగినాం. టిఫిన్ కాఫీ అంతా ఓకే, బాగానే ఉంది. అవేమో చేస్తున్నారు పొద్దున్నే, పళ్ళ పుల్లలు ఎతుకుతాండ్రు మరి రెగ్గాలు. నేను ఉన్నప్పుడైతే ఈడదాకా బిల్డింగ్ ఏం లేదు, మొత్తం రోడ్డు చుట్టంతా బిల్డింగ్లు కట్టేసిండ్రు. ఇక్కడ కళ్ళు దొరుకుతాయి కానీ పొద్దున్నే రాలేదనుకుంటా గౌడ్స్. వచ్చిర్రు వచ్చిర్రు. కావాలంటే చెప్పండి గాయస్, మీకోసం కూడా తీసుకొస్తా కళ్ళు, మంచిగా ఉంటుంది. ఓకే, ఇది బ్రాహ్మణులపల్లి, ఇదైతే దాటినాం. ఇక ఇక్కడ నుంచి వెళ్ళి ఈ మచ్చర్ల దాటినాక ఇక్కడ నుంచి వెళ్ళి ఇది ఊట్ల పోయే రోడ్డు. ఇక్కడ నుంచి వెళ్ళి అయితే ఫారెస్ట్ ఏరియా, మొత్తం ఫారెస్టే ఉంటుంది, జంగల్ ఉంటుంది, అంతా అడవి, ఫుల్ అడవి ఉంటాయి. ఇక కోతులు స్టార్ట్. పొద్దున్న ఏం షాపులు తీయలేదు, మామూలుగా అరటి పండ్లైనా తెద్దాం, రిటర్న్ వచ్చేటప్పుడు తెద్దాం, కోతులకు ఇద్దాం. ఎన్ని ఉన్నాయో లెక్క పెట్టడానికి లేవు, మొత్తానికైతే తెద్దాం, ఒక వంద రెండు వందలు తీసుకొద్దాం మనం. మొత్తం కోతులే ఉన్నాయి. ఇది టోటల్గా ఫుల్ అడవి ఏరియా, ఇక మొత్తం ఫారెస్ట్, ఇక ఏముండదు. ఇక ఇటు ఫారెస్ట్, ఇటు అడవి, మధ్యలో మన కారు. తమ్ముడు మన ఎడిటరు గణేష్ డ్రైవింగ్ చేస్తా ఉండు. అడవిలో కూడా కుక్కలు పోతున్నాయి, మరి ఇది ఊర్లో నుంచి తప్పించుకొని వచ్చినట్టున్నాయి పాపం. మొత్తానికైతే రోడ్డు అంతా ఖాళీ ఉంది, చూస్తూనే ఉండండి.
గైస్, ఇక్కడైతే ఇది చింతల గట్టు గ్రామము. ఈ సమ్మక్క సారక్క జాతర, మేడారం మినీ జాతర జరుగుతుంది. ఇక్కడ లోపలికైతే దింపుదాం, కొన్ని లోపలికైతే పోని. ఇక్కడైతే జాతర జరుగుతుంది ఇప్పుడు నెక్స్ట్ ఫిబ్రవరిలో. సో ఇది నేను ఒక వీడియో తీస్తాను, అక్కడ దాకా పోయి వీడియో అయితే షూట్ చేస్తాను. ప్రజెంట్ అయితే మామూలుగా చూపెడతా. ఇది మొత్తం అడవిలో ఉంటుంది, మీకు ఇది చూపెడతా. ఇది బోర్డు, ఈ పనులు అయితే జరుగుతున్నాయి ఇక్కడ. చూద్దాం, ఇదంతా అడవిలో ఉంటుంది జాతర. ఇప్పుడైతే టైం లేదు, ఒక ఐదు నిమిషాలు అయితే ఇక్కడ షూట్ చేద్దాం. ఊరికే అంత గుడ్ టెంపుల్ చిన్న ఉంటుంది ఇక్కడ. ఇక్కడ ఫుల్ గ్రాండ్గా జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఏమంటారు, మన ఎస్టీ కోయ దొరలు వీళ్ళు జరుపుకుంటారు ఇక్కడ. ఇది ఏమైనా పనులు అయితే జరుగుతున్నాయి మొత్తానికి. ఏదో ఇక్కడ ఏదో టాటా ఏసీ ఉంది. ఇక్కడ ఏదైతే ఇది ఇక్కడ టెంపుల్ ఉంది. అసలు లొకేషన్ అయితే మామూలుగా లేదు, అసలు అనుకోలేదు మనం ఇక్కడే మనది, కానీ ఎప్పుడు రాలేదు మనం. సో ఇదైతే అసలు ఎక్స్పెక్ట్ చేయలే. ఇది సమ్మక్క గద్దె, అది సారలమ్మ గద్దె, ఇది ఇది సమ్మక్క గద్దె. ఇప్పుడు నెక్స్ట్ ఫిబ్రవరిలో అయితే ఇక్కడ స్టార్ట్ అవుతుంది.
నా పేరు జానీ.
జానియా, చేతులు చేతులు కట్టుకో, కింద దించు. ఇక్కడ ఏం చేస్తావు నువ్వు ఈ టెంపుల్లో?
టెంపుల్ వర్క్ చేస్తాను.
అంటే మీరు ఏంటిది ఎస్టీ కొయ్యానా?
కోయ.
ఇప్పుడు మన మనోళ్ళే చేస్తారా జాతర ఇక్కడ?
జా జాతర మనలో స్టార్ట్.
పన్నెండు తారీఖు నుంచి స్టార్టా? మంచి గ్రాండ్గా ఉంటుంది ఇక్కడ, సూపర్ ఉంటుందా?
సూపర్ ఉంటుంది.
ఇప్పుడు స్టా పనులు పనులు జరుగుతున్నాయా?
పనులు పనులు జరుగుతున్నాయి.
జరుగుతున్నాయా? అంతా మనోళ్ళే చూసుకుంటారా?
మొత్తం మనం ఆదివాసి కోయ గిరిజన
ఆదివాసీ గిరిజనులు మాత్రమే చూసుకుంటారు.
అంతే.
పన్నెండు నుంచి స్టార్టా?
పన్నెండు నుంచి స్టార్ట్.
అంటే మనం ఎట్లా అంటే స్టార్టింగ్ తీసుకొచ్చేటప్పుడు అమ్మవారిని తీసుకొచ్చే ఆహా అప్పుడు ఇప్పుడు ఉండదా?
ఇప్పుడు తీసుకొస్తున్నాడు ఉండదు, ఇప్పుడు ఉండదు.
మినీ జాతర అంటారు దీన్ని.
మీ జాతర ఇది.
ఆహాహా, ఓకే. దారం సిద్ధు ప్రధాన పూజారి.
పూజారి
ఆయన ఎక్కడ? దామరంచేనా?
దావరేసి ఆయనే
దామరంచేనా? ఓకే. ఏం వాగంటారు దీన్ని?
జంపన్న వాళ్ళు
జంపన్న వాగు అంటారు దీన్ని. ఇప్పుడు వాటర్ మంచిగా ఇది, దీనికి ఇట్లా మోటార్ ఇట్లా పెట్టి దాన్ని వాడుకుంటారా వాటర్?
మంచి అక్కడ మిషన్ భగీరథ నీళ్ళు వాటర్ దాంట్లో స్టోరేజ్ ఇక్కడ ఇక్కడ దాకా ఉన్నాయి పైపులు.
అక్కడ దాకా వస్తుందా? ఓకే ఓకే, రైట్. మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చినావు.
సరే సార్,
కలుద్దాం మళ్ళీ పన్నెండు తారీఖు వస్తాం.
ఓకే రండి sir.
పన్నెండు ఒక రోజు ముందు వస్తాం, ఒక రోజు ముందు నైట్ ఉండి ఇదంతా పైన డ్రోన్ పెట్టి అంతా షూట్ చేసి ఈ జాతరని హైలైట్ చేద్దాం మనం.
ఓకే సార్, okay sir.
మరి ఎవరు గుర్తించలేరు.
Medaram Medaram తర్వాత ఇదే పెద్ద జాతర సార్ ఇది.
మేడారం తర్వాత ఇదే పెద్ద జాతర అంటారు.
అవును సార్.
ఓకేనా? ఓకే, దీన్ని అయితే మనం నెక్స్ట్ నెక్స్ట్ లెవెల్లో తీసుకెళ్దాం. మరి గవర్నమెంట్ దృష్టికి కూడా తీసుకెళ్దాం. సౌకర్యాలు కూడా అంతంత మాత్రమే ఉన్నది.
కొద్దిగా తక్కువనే ఉన్నాయి సార్. కాకపోతే పర్మిషన్ వస్తలేవు.
ఆహా,
దాతలు అందరూ ముందుకు వస్తున్నారు కానీ గవర్నమెంట్ పట్టించుకోకపోవడం వల్ల సార్ కరెంట్ లేదు సార్.
ఓకే. కరెంట్ గిట్లా ఉందా ఇక్కడ? కరెంట్ ఉందా? అంత సోలార్ లైట్?
కరెంటు వాళ్ళు అడిగితే వాళ్ళు పన్నెండు లక్షలు అంటున్నారు సార్.
చూడండి, మళ్ళీ రిటర్న్ అయితే బయలుదేరుతున్నాం మనం మహబూబాబాద్కి. రోడ్డు కూడా దిగడానికి చేస్తున్నట్టున్నారు. సో బాగా డౌన్లో ఉంది. ముందు ఈ అడవిలలో అయితే కోతులకు అయితే కుదవలేదు, అన్ని కోతులు అయితే ఉన్నాయి. ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎవరైనా రావాలి గాయస్, ఎందుకంటే ఇది చాలా పీస్ఫుల్ లొకేషన్ ఉంది ఇక్కడ. పాపం ఎక్కడికో పోతున్నట్టున్నారు అంతా వీళ్ళు, పని కోసం పోతున్నట్టు అన్న అనుకుంటున్నా. మరి బండి అయితే ఈ ట్రక్ అయితే వ్యాన్ అయితే మహారాష్ట్రది ఉన్నది. మహారాష్ట్ర నుంచి వెళ్ళి పనికి వచ్చిండ్రా మరి ఏదన్నా అమ్మడానికి వచ్చిండ్రా అర్థమైతలేదు. ఒకటే వ్యాన్లో ఒక ముప్పై మంది నలభై మంది ఉన్నారు. నైన్ లోపు అక్కడ ఉండాలి మనం. నెక్స్ట్ వచ్చేది జామండ్లపల్లి. జామండ్లపల్లి ఇది రెడ్డియాల పోయే రైట్, రెడ్డియాలకు పోవాలి మనం. ఇంత మునుపు జంపన్న వాగు అని మేడారం దగ్గర చూసినాం కదా, ఆ వాగు అదే వాగు ఇక్కడ నుంచి వెళ్తుంది. ఇది ఇది డోర్ తీసి చూపి. ఈ వాగు అయితే మనకు జంపన్న వాగు అంటే అసలు మెయిన్ మేడారం జాతర ఉంటది కదా మేడారంలో, అక్కడ నుంచి వెళ్ళి ఉంటది ఇది. అదే వాగు మనం ఇప్పుడు ఇంతవరకు చూపెట్టిన మినీ మేడారం జాతర దగ్గర నుంచి వెళ్ళి సో ఇటు కిందికి వెళ్తుంది అన్నమాట. ఇది ఖమ్మం దాకా వెళ్తూనే ఉంటది. ఇది మహబూబాబాద్. జస్ట్ ఇంకో ఫైవ్ మినిట్స్లో వెళ్ళిపోతాం మనం పాస్పోర్ట్ ఆఫీస్కి. ఓకే, స్టార్టింగ్ ఇక మహబూబాబాద్ ఫైవ్ ఫోర్ ఫైవ్ మినిట్స్లో మనం ఆఫీస్ దగ్గరికి వెళ్ళిపోతాం, పాస్పోర్ట్ ఆఫీస్. ఇక్కడైతే ఎంట్రన్స్లోనే మంచిగా ఉంది, జింకలు ఉన్నాయి, వాటర్ ఉంది, బాగానే ఉంది. పిల్లలు సైకిల్ మీద పోతున్నారు స్కూల్కి.
పాస్పోర్ట్ ఆఫీస్ వచ్చేసి ఇక్కడే ఉంటుంది. లెఫ్ట్ రైట్ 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 సైడ్లో ఉంటుంది. ఓకే, కనబడ్డది. సో మనం ఒక హాఫ్ అన్ అవర్ ముందే వచ్చేసినాం. ఆ, మనం మహబూబాబాద్ అయితే రీచ్ అయినాం గాయస్. రీచ్ అయినాం కదా, ఇప్పుడు మనం అయితే పాస్పోర్ట్ ఆఫీస్లో లోపలికి వెళ్తున్నాం మనము.
A few moments later.
Guys, మన పాస్పోర్ట్ వెరిఫికేషన్ అయితే సక్సెస్ఫుల్గా వెరిఫికేషన్ అయిపోయింది. ఆ, ఇంకో వ్లాగ్లో కలుసుకుందాం. Bye guys.